తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి నల్గొండ జిల్లా నూతన అధ్యక్ష కార్యదర్శులుగా సిరిప్రగడ శ్రీనివాస శర్మ, వేదాంతం కృష్ణమాచార్యులు, ఉపాధ్యక్షులుగా పసునూరి రాంబాబు గిరిధర్రావు, సహాయ కార్యదర్శిగా కంజర్ల యశ్వంత్, కోశాధికారిగా కోలాహలం సంజయ్, ప్రచార కార్యదర్శిగా రంగరాజు జగదీష్, సభ్యులు మారపల్లి వెంకటాచార్యులు, కృష్ణ, మడపు సంతోష్లను సోమవారం నల్గొండ పట్టణంలోని గొల్లగూడలోని శ్రీ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నూతన కార్యవర్గాన్ని రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రామనారావు వారికి నియామక పత్రాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి ఎల్లప్పుడూ బ్రాహ్మణ అభివృద్ధికి కృషి చేస్తుందని అన్నారు. బ్రాహ్మణులకు ఏ ఆపద వచ్చినా తాము అండగా ఉంటామని అన్నారు. ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ తీసుకువచ్చి పేద బ్రాహ్మణులకు ఆదుకోవాలని కోరారు. శాసనసభలో తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్యకు కృతజ్ఞతలు చెప్పారు.
శర్మ మరియు మా గౌరవ అధ్యక్షులు పెద్దలు గంగు ఉపేంద్ర శర్మ గారి ఆదేశానుసారం కొత్తగా అంటే ఆల్రెడీ తెలంగాణ బ్రాహ్మణ సమితి జిల్లా కమిటీ ఉంది. దాన్ని కొత్త పాత్ర చేస్తూ కొంతమందిని నియామకం చేస్తూ కొంతమంది తీసుకోవడం జరిగింది. ఈరోజు అధ్యక్షులుగా శ్రీపడ శ్రీనివాస శర్మ గారిని, ప్రధాన కార్యదర్శిగా వేదాంతం
కృష్ణచరణ్
కృష్ణచరణాచార్యులు గారిని, అట్లాగే కంజర్ల యశ్వంతాచార్యులు, కాలం సంజయాచార్యులు, రంగరావు జగదీష్ కుమార్, పసునూరి రాంబాబు, అట్లాగే గాదే గిరిధర్రావు, గాదే మురళీకృష్ణ, మడుపు సంతోష్, శ్రీపడ ఆనందరావు జిల్లా కమిటీలో స్థానం కల్పించి వారు ఈ జిల్లాలో ఉన్న బ్రాహ్మణులకు, పేద బ్రాహ్మణులకు అన్ని కార్యక్రమంలో ముందుంటారని, ఎక్కడ బ్రాహ్మణునికి బాధ కలిగినా వాళ్ళకి వెళ్ళి ఆదుకొని కష్టసుఖాల్లో తోడునీడుగా ఉండాలని కోరుకుంటూ, అట్లాగే యువకుడు స్నేహశీలి మృదు స్వభావైన అన్న రేవంత్ రెడ్డి గారు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడి మేడం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, ఖార్గే గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి కొత్తగా వచ్చిన మన రేవంత్ రెడ్డి గారి మా విన్నపం ఏంటంటే, తెలంగాణ బ్రాహ్మణ పరిషత్తును తీసేసి తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కనీసం 10 జిల్లాలకు ఒక్కొక్క డైరెక్టర్గా, ఒక వైస్ చైర్మన్, చైర్మన్గా నియమించి దాదాపుగా 2000 అప్లికేషన్లు విదేశీ విద్య, అదేవిధంగా బెస్ట్ స్కీమ్లో పాత వాళ్ళకి అటెండ్ అయ్యి ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కూడా అందరూ కూడా ఎగ్జామ్ రాసి ఉన్న వాళ్ళు కూడా అందరికీ కూడా వాళ్ళకి ఎవరికి ఇంకా చెక్కులు కానీ డబ్బులు కానీ రాలేదు. కొంతమంది విద్యార్థులు విదేశాల్లో చాలా బాధలు పడుతున్నారు. అన్న మంచి హృదయంతో ఈ విషయాన్ని కనుక్కొని అట్లాగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చీఫ్ విప్ అన్న బీర్ల ఐలయ్య గారు, ఆలేరు ఎమ్మెల్యే గారు బ్రాహ్మణుల గురించి ప్రస్తావన తీసుకొచ్చి బ్రాహ్మణులకి తెలంగాణలో భవనాలు కట్టేయాలి, తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలని కోరడం అనేది ఈ వేదిక ద్వారా నల్గొండ జిల్లా నుంచి బీర్ల ఐలయ్య గారికి నేను కృతజ్ఞతలు చెప్తూ, తప్పకుండా వారు చేసిన ఆలోచన విధానం మా అందరికీ కూడా రాష్ట్రంలో అందరికీ బ్రాహ్మణులకు సంతోషం కలిగించిందని ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి జిల్లా అధ్యక్షులు కార్యదర్శులుగా మరి నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి రాష్ట్ర అధ్యక్షులు గారు పోచంపల్లి రమణారావు గారి అధ్యక్షతలో ఈరోజు మా కమిటీ జిల్లాలో వేయడం జరిగింది. మేము అందరికీ బ్రాహ్మణులకు అదేవిధంగా సహాయ సహకారం అందిస్తామని, అదేవిధంగా మా గౌరవ మా జిల్లా మరి రవికుమార్ గారు మరి మాకు బ్రాహ్మణులు అందరూ పెద్దలు గౌరవులు అందరూ మాకు సహాయ సహకారం అందిస్తారని మనం కోరుతున్నాము. మేము ఈ పేద బ్రాహ్మణులు ఎవరికైనా మేము సాయం చేస్తాము మా వంతు. ఇదే విధంగా తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తును కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి మనవి. అదేవిధంగా దాంట్లో ఉన్న కొన్ని స్కీములు కొన్ని బ్రేక్ అయిపోయినాయి గత ప్రభుత్వం వల్ల, మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వల్ల మాకు బ్రాహ్మణులకు అందుకోవాలని చెప్పి, అదేవిధంగా మాకు తెల్ల రేషన్ కార్డులు, ఇండ్లు అవన్నీ మనకు పేద బ్రాహ్మణులకు అందరికీ అందించాలని, అదేవిధంగా మా జిల్లా మంత్రివర్యులు కోమటి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యులు, మరి జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మాకు సహాయ సహకారం అందించాలని మనవి చేస్తున్నాం. జై తెలంగాణ.
గారిగా సహాయక అధ్యక్షుడిగా నన్ను నియమించి కొత్త కమిటీని వేసినటువంటి మా బ్రాహ్మణ సంఘం ఉపేంద్ర శర్మ గారికి, అదేవిధంగా మన పోచంపల్లి రమణారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది బ్రాహ్మణులకు సేవ చేయడానికి మాత్రమే మనం నియమించుకున్నటువంటి ఒక సంఘం.
పోచంపల్లి రామారావు.
దీంట్లో బ్రాహ్మణులు ఎవరైనా సరే ఇబ్బంది పడ్డా, ఏదైనా జరిగినా, లేదా వారి సహాయ సహకారాలు మేము తీసుకుంటూ మా యొక్క సహాయ సహకారాలను వారికి అందిస్తూ ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి ప్రభుత్వ ఆదేశానుసారము, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి ఏవైనా ఇబ్బందులు ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇబ్బంది పడేటువంటి విషయాలన్నింటినీ కూడా చర్చిస్తూ బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా వారికి ఏవైనా ఇళ్ళు ఇత్యాదికాలు ఇచ్చేటువంటి వ్యవస్థను మా ద్వారా మేము వారితో మాట్లాడి చర్చించి అందరికీ కూడా సహాయం చేస్తాము అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్.